Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ 1 కేవలం 72 గంటల్లో 1,50,00,000 వ్యూస్ పైగా పాపులర్ టీవీ నెట్వర్క్.
ఓకే. అయితే నిన్న cm revanth reddy kcr త్వరలో జ్యుడిషియల్ ఎంక్వైరీ విచారణ ఎదుర్కోవాలని చెప్పేసి ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. అంటే Congress పార్టీ kcr ను telangana లో ఏమైనా అరెస్ట్ చేసే అవకాశం ఉన్నట్టు మీకు అనిపిస్తుందా?
ఇప్పటి వరకు నందు అంటే దాదాపు 80 డేస్కి వస్తుంది. వాళ్ళు చెప్పిన 100 రోజులకు కూడా 20 రోజులు 23 రోజులు బాకీ ఉంది. కానీ చెప్పడం వరకు బాగుంది Congress party, no doubt. White papers release చేయడం, ఇరిగేషన్ మీద, ఫైనాన్స్ పొజిషన్ మీద, ఎలక్ట్రిసిటీ మీద, అన్నిటి మీద శ్వేతపత్రాలు రిలీజ్ చేసారు, ప్రజలకు చెప్పారు, బాగుంది అంతవరకు ఓకే. అన్నిట్లలో కూడా గోల్మాళ్ళు, కరప్షన్ జరిగిందనేది ముఖ్యమంత్రి, క్యాబినెట్ అందరూ మాట్లాడారు. అది ప్రజలు కూడా నమ్ముతున్నారు. ఆ విషయంలో Congress మెచ్చుకుంటున్నారు కూడా, ఏం డౌట్ లేదు. కానీ 2 నెలల సమయం అయిపోయిన తర్వాత కూడా ఇప్పటికీ చెప్పడమే ఉంది కానీ చర్యలు ఎక్కడ కనపడతలేవు.
ఓకే.
చెప్పడం బాగుంది, నో డౌట్. కాళేశ్వరంలో జరిగిన కరప్షనే కావచ్చు, ఆ ప్రాజెక్టు డిజాస్టరే కావచ్చు, మేడిగడ్డ కాడనే ఎంక్వైరీ చేస్తున్నారు వీళ్ళు. ముఖ్యమంత్రి, క్యాబినెట్ పోయింది, హోల్ కాళేశ్వరం మీద దర్యాప్తు చేస్తాం సిట్టింగ్ జడ్జితోటి అని హామీ ఇచ్చినప్పుడు ఆ దర్యాప్తు ఇంతవరకు కదలికలేదండి. సిట్టింగ్ జడ్జికు హైకోర్టు ఒప్పుకుంటలేదు, రిటైర్డ్ జడ్జి తోటి చేయించు, తప్పేముంది? ఏదో ఒక దర్యాప్తు అయితే హోల్ కాళేశ్వరం ప్రాజెక్టు నిర్మాణం మీద జరగాలి కదా. మీరు ఎంతసేపు మేడిగడ్డ పుల్లర్లు కూలిపోయిన కాడనే కబడ్డీ ఆడుతుంది, అది ఏందో ఏమో విచిత్రం. ప్రజలు ఎక్స్పెక్ట్ చేస్తుంది ఇదే, వాళ్ళకి అర్థమవుతుందో లేదో Congress నాయకులకు. కానీ ఎంపీ ఎలక్షన్ ఉంది కాబట్టి డైలాగులు నడుస్తున్నాయి, యాక్షన్ లేవు. ఎంపీ ఎలక్షన్ అయిపోతే ఈ డైలాగులు కూడా ఉంటాయో లేవో తెలియదు అని అనుమానం కల్పిస్తున్నారు వీళ్ళే. ఎందుకంటే ఎక్కడో ఒక దగ్గర చర్యలు, రాజకీయపరమైన చర్యలు కావాలి. ఇక్కడ ప్రజలు రాజకీయ నాయకులను అనుమానించారు telangana లో, brs రాజకీయ నాయకులను, అది kcr, ktr, హరీష్ రావా, కవితనా, వాళ్ళ మీదనే ప్రజలకు అనుమానం ఉంది అవినీతి మీద. వాళ్ళ తిరుగుబోతుంది లేదు, వాళ్ళ మీద ఒకటి దర్యాప్తు జరిపి ఒక దాంట్లో పట్టుకొని వాళ్ళ మీద లీగల్గా ఒక కేసు పుటప్ చేసింది లేదు, కదలికే లేదు. ఏమున్నా అధికారుల మీద అక్కడక్కడ చూపిస్తున్నారు, నో డౌట్.
ఐఏఎస్ ఆఫీసర్ స్కామ్లు
ఇప్పుడు గొర్రెల స్కామ్లో ఒక నలుగురు అధికారులను అరెస్ట్ చేసిండ్రు, అది బాగానే ఉంది. కానీ రాజకీయ అరెస్టులేవి, రాజకీయంగా కేసులేవి, రాజకీయ ఆరోపణలే Congress పార్టీ విపరీతంగా చేసింది ప్రజల ముంగట. స్వయాన రాహుల్ గాంధీ చెప్పింది కదా, కాళేశ్వరంలో 1,00,000 కోట్ల అవినీతి జరిగిందని, kcr తినేసిందని ప్రతి సభలో చెప్పింది. మేము వస్తే దర్యాప్తు చేపిస్తాం, కక్కిస్తాం, అదే డబ్బులతోటి ప్రజలకు పంచి పెడతామని చెప్పి.
కక్కిస్తాం, అన్ని కక్కిస్తాం.
ఎక్కడ మేడిగడ్డ దగ్గరనే తిరుగుతున్నారు, మేడిగడ్డలనే విజిలెన్స్ ఎంక్వైరీ చేసినామని చెప్తున్నారు, వార్తలు ఇచ్చిండ్రు. ఏమున్నా అధికారుల మీద యాక్షన్ తీసుకుంటున్నాము, మరి రాజకీయ నాయకుల మీద ఎవరు తీసుకోవాలి? తిన్నదవాడు అధికారులు కూడా భాగస్వాములే, నో డౌట్. అధికారులకే సరిపుచ్చడం కాదు కదా ఇది.
రాజకీయపరమైనటువంటి అంశం ఇది. మీరు చెప్పింది ప్రజలకు కూడా అదే విషయం చెప్పారు. ఎందుకు జరుగుతలేదు? ఆ రూపంలో జరగాలి. అందుకనే ఇప్పుడు ఏంటంటే విమర్శల వరకు బాగున్నాయి, వీళ్ళు తినేసిండ్రు అనేది ప్రూఫ్ చేసింది నిజంగానే Congress పార్టీ ప్రభుత్వం. వైట్ పేపర్స్ రిలీజ్ చేసి గత 10 సంవత్సరాల kcr ప్రభుత్వంలో ఎక్కడెక్కడ అనుమానాలు ఉన్నాయో అక్కడక్కడ అవన్నీ నిజమే అని వైట్ పేపర్స్ చెప్తున్నాయి తప్ప దాని ఫర్దర్గా యాక్షన్ ఉంటలేదు. ఫర్దర్గా యాక్షన్ ఉంటే ప్రజలు కూడా సాటిస్ఫై అవుతారు. మీరు చెప్పడం వరకు ప్రజలు సంతోషిస్తారు, ఓకే. చర్యల వరకు ఇప్పుడు 2 నెలలు అయిపోయింది కాబట్టి, 80 రోజులు అయిపోయింది కాబట్టి ప్రజలు చర్యల కోసం ఎదురు చూస్తున్నారు. ఆ విషయాన్ని Congress ప్రభుత్వం కూడా గుర్తుపెట్టుకోవాలి. చర్యలు లేకపోతే నీ రోజు డైలాగ్లతో వాళ్ళకేం కడుపు నిండేదా? జరిగింది కరప్షన్, డిజాస్టర్లు, పెద్ద పెద్ద డిజాస్టర్లు. kcr ప్రభుత్వం గత 10 సంవత్సరాల్లో అభివృద్ధి కోసం చేసిన పని ఏది కూడా కరప్షన్ జరగడం ఒకటే కాదు, చేసిన అభివృద్ధి పని ఏది కూడా ప్రజలకు ఉపయోగంలోకి రాలేదు. కరప్షన్కు కరప్షన్ జరిగింది, జరిగిన పని ప్రజలకు ఉపయోగంలోకి లేదు. అంటే ఎంత దుర్మార్గం అది. డబ్బులలో అవినీతి జరిగింది, చేసిన పని అన్న ప్రజలకు ఉపయోగపడుతుంది అంటే అది కూడా లేదు. ఇంకొకటి నన్ను ఇక్కడ మేజర్గా పాయింట్ ఏంటంటే, దేశంలో నువ్వు ఏ అభివృద్ధి పని చేసినా కానీ అవినీతి జరుగుతుంది, నో డౌట్, ఎక్కడైనా జరుగుతుంది. కానీ చేసిన పని అన్న ప్రజలకు ఉపయోగపడుతుంది. కానీ ఇక్కడ telangana లో జరిగింది ఏంటంటే అవినీతి జరిగింది, చేసిన పని ప్రజలకు ఉపయోగంలోకి రాలేదు. గుదిబండలుగా మారి గోదావరి నదిలో 1,00,000 కోట్లు కల్పించినంత పని ఆ ప్రాజెక్టు ఉదాహరణ చెప్తుంది. ఇట్లా చాలా ఉన్నాయి kcr ప్రభుత్వ హయాంలో జరిగిన అన్ని అట్నే. అంటే ప్రజలకు ఉపయోగం కూడా రాలేదు. అవినీతి జరిగిన పని అన్న ప్రజలకు ఉపయోగంలోకి రావాలని మనం ఆశిస్తాం. జరిగిన పని కూడా ప్రజలకు ఉపయోగంలోకి రాకపోతే ఎంత దుర్మార్గమైన పాలన, దాని మీద ఎటువంటి చర్యలు ఉండాలి?
అంటే గతంలో వెల్మ పాలన పోయి రెడ్ల పాలన వచ్చింది అనుకోవచ్చు.
ఏ పాలన రాని ఇది ఎంత డిజాస్టర్ ఇది. ఇప్పుడు రాజశేఖర రెడ్డి గవర్నమెంట్ ఉండే నీకు ఉదాహరణ, ఆయన చేసినప్పుడు కూడా జలయజ్ఞంలో ధనయజ్ఞం నడిపిండు రాజశేఖర రెడ్డి అని ప్రతిపక్షాలు ఆ రోజు అన్నాయి. నిజమే అనుకుందాం, అలా అవినీతి జరిగింది. కానీ ఆయన చేసిన పని ప్రజలకు ఉపయోగపడుతున్నది.
ఓకే.
నువ్వు తిన్నా నువ్వు చేసిన పని అన్నా ప్రజలకు ఉపయోగపడాలి. కానీ kcr ప్రభుత్వ హయాంలో ఆయన తిన్నాడు, చేసిన పని ప్రజలకు ఉపయోగపడలేదు. రెండు రకాల నష్టం. ఇప్పుడు కాళేశ్వరం ఉదాహరణ. ఇంకోటి భద్రాద్రి పవర్ ప్లాంట్, అందులో power generation more expensive power generation అవుతుంది, అది కూడా గుదిబండనే. ఎందుకనంటే అది సూపర్ క్రిటికల్ టెక్నాలజీని వాడాల్సింది పోయి సబ్ క్రిటికల్ టెక్నాలజీ వాడడం వల్ల ఉత్పత్తి ఖర్చు పెరుగుతుంది. అది వృధానే, అది గుదిబండనే. యాదాద్రి పవర్ ప్లాంట్ దామరచర్ల దగ్గర బొగ్గు ఎక్కడికి వెళ్ళి రావాలి? సింగరేణి నుంచి రావాలి, వందల కిలోమీటర్లు రావాలి. రవాణా ఖర్చు ఎవరిని భరించాలి? ఎవడు పెట్టమన్నాడు అక్కడ? అది గుదిబండని. kcr ఏ ప్రభుత్వంలో జరిగిన ప్రతి అభివృద్ధి పని ఈరోజు గుదిబండగా మారింది. దాన్ని వైట్ ఎలిఫెంట్గా ప్రతి సంవత్సరం దానికి తినబెడుతుండాలి. మళ్ళా నీకు ఉపయోగం లేదు, మళ్ళీ తినబెడుతుండాలి. ఇప్పుడు కాళేశ్వరం ఏమైంది? 3000 కరెంటు బిల్లు అయితే ప్రతి సంవత్సరం కట్టాలి కదా. ఉపయోగపడుతుందా అంటే అది కూడా 33,000 కోట్ల వరకైనా ఉపయోగపడుతుందంటే అది కూడా లేదు. గుదిబండలు కావు, తెల్ల ఏనుగులు కాదు. అభివృద్ధి పేరు మీద telangana మీద తెల్ల ఏనుగులను తయారు చేసి పెట్టిపోయింది. దాని మీద ఎటువంటి చర్యలు ఉండాలి? అవినీతి సహజం, నేను కూడా ఒప్పుకుంటున్నాను. పని జరిగిందా? జరగలేదు. జరిగిన పని ఉపయోగపడుతుందా? ఉపయోగపడుతుంది. అటువంటి వాళ్లకు, అటువంటి పాలకులకు ఎటువంటి శిక్షలు పడాలి? నాకు తెలిసి ఇటువంటి విధ్వంసం భారతదేశం మొత్తం వెతికినా నీకు దొరకదు. దాని మీద ఇంకా మీనామేషాలు రేవంత్ ప్రభుత్వం కూడా ఏం చేస్తుందో నాకు అర్థమవుతుంది. రోజు ఒక స్కామ్ గురించి చెప్తారు, పాఠాలు చదువుతారు. మిషన్ భగీరథ మీద ఎంక్వైరీ అన్నారు, ఏమైంది? వాళ్ళు ఏదైనా మాట్లాడినప్పుడు వీళ్ళు కొత్త కథ చెప్తారు అంతే. దర్యాప్తులు జరుగుతున్నాయా లేకపోతే చర్యలు తీసుకుంటున్నారా అంటే మనకి ఇక్కడ కనపడతలేదు, ఇప్పటికైతే కనపడతలేదు. ముందు ముందు చెప్పలేం. చర్యలు తీసుకుంటే చాలా మంచిది, కానీ ఆ ప్రయత్నం ఉన్నారా లేరా తెలియదు.
ఓకే.